రెండు వేల ఇరవై ఆరు జనవరి మూడు, నాలుగు, ఐదు తేదీల్లో గుంటూరులో ఆంధ్ర సారస్వత పరిషత్ ఆధ్వర్యంలో జరిగే మూడవ ప్రపంచ తెలుగు మహాసభలను జయప్రదం చేయండి. రండి, తెలుగువాడి ఘనతను, తెలుగు భాష గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెబుదాం. మూడవ ప్రపంచ తెలుగు మహాసభలను నెంబర్ వన్ ఓటీటీలో ఉచితంగా వీక్షించండి. నెంబర్ వన్ ఓటీటీకి ఎటువంటి చందా చెల్లించకుండా నెంబర్ వన్ ఓటీటీను ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకుని మా ప్రసారాలు ఉచితంగా వీక్షించవచ్చు. ప్రకటనల కొరకు సంప్రదించాల్సిన phone number seven eight nine three nine three double five double five.
అందరికీ నమస్కారం. ప్రపంచ మూడవ prapancha telugu mahasabhalu ఘనంగా గుంటూరులో నిర్వహిస్తున్నాము. ఈ సందర్భంగా ఐదు వేదికలలో ఒక ప్రధాన వేదిక ఆధ్యాత్మిక వేదిక. ఈ ఆధ్యాత్మిక వేదికగా గత మూడు రోజులుగా హోమాలు జరుగుతున్నాయి. దాంతోపాటు శివపార్వతుల కళ్యాణం ఈరోజు జరిగింది. నిన్న పద్మావతి సమేత శ్రీనివాసుల కళ్యాణం జరిగింది. ఈ కళ్యాణాలకి వ్యాఖ్యాతలుగా మనకి శ్రీ శ్రీమాన్ దీవి దీక్షితులు గారు, అలాగే శ్రీమాన్ కూర్మనాథ స్వామి వారు ఇద్దరు ఇచ్చేసి ఇక్కడ వ్యాఖ్యానాన్ని, దాంతోపాటు ఈ వేడుకల్ని చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. అలాగే ఈ సభాధ్యక్షుడైనటువంటి శ్రీ గబ్బిటి శివరామకృష్ణ ప్రసాద్ గారు కూడా ఈరోజు మనతో ఇక్కడ ఉన్నారు. సో వారిని మీరు ఈ వేడుకల గురించి మాట్లాడవలసి అడగవలసిందిగా కోరుచున్నాను.
మూడవ ప్రపంచ మహాసభల వేదికలో ఒక అనుబంధంగా ఆధ్యాత్మిక వేదిక అనేది ఒక మన సనాతన ధర్మానికి ప్రతీకగా ఈ యొక్క మూడవ ప్రపంచ మహాసభల్ని సంరక్షించి వాటిని దిగ్విజయంగా చేయాలి అనే ఒక భా ఒక తలంపుతో ఈ యొక్క ఆధ్యాత్మిక వేదిక మీద అనేక రకమైనటువంటి ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో నిన్న శ్రీనివాస కళ్యాణ పద్మావతి శ్రీనివాసుల కళ్యాణం, ఇవాళ శివపార్వతుల కళ్యాణం లోక కళ్యాణానికై చేశాం. ఇది ఇదంతా కూడా ఈ తెలుగు భాష ఈ తెలుగు భాష ద్వారా మనం ఒక ఒక బంధాన్ని కలిగి ఉండాలి అనేటటువంటి ఒక తలంపుతో ఈ ఇవి ఆచరణీయంగా చేశాం. వీటిల్లో అంటే ఎంతటి ఉద్దండులైనటువంటి పండితులు పాల్గొన్నారు అంటే శ్రీ దివి నరసింహ దీక్షితులు గారు, వీరు మా హిందూ కళాశాల యొక్క ప్రిన్సిపల్గా చేసి రిటైర్ అయిన తర్వాత కూడా వారి యొక్క సేవల యొక్క గొప్పతనంతో ఇంకొక సంవత్సరం కూడా వారు ఎక్స్టెన్షన్ చేశారు. అట్లాగే ఈ సంస్కృత భారతి కేంద్ర కమిటీ సభ్యుడుగాను వారు వాజ్పేయి గారి గురించి కూడా అనేకమైనటువంటి ప్రసంగాలు చేయటం, ఒక పుస్తకాన్ని రచించడం, వాజ్పేయి గారి చేత ఆ పుస్తకాన్ని ఆవిష్కరింపబడటం చేయటం జరిగింది. అలాంటి ఉద్దండుడైన పండితుడు కూర్మనాథం గారితో కలిసి, కూర్మనాథం గారంటే వారు గుంటూరులో జరిగే ఏ ఆధ్యాత్మిక వేదిక పైనైనా వారు ఉంటారు. అట్లాగే పురాణ ప్రవచనాలు, అట్లాగే పంచాంగ శ్రవణాల్లో కూడా వాళ్ళు వారి యొక్క గళాన్ని వినిపిస్తూ ఈ యొక్క తెలుగు జాతికి అట్లాగే విశ్వానికి అంతటికి కూడా వాళ్ళు చేస్తున్నటువంటి సనాతన ధర్మ బోధన అనేది చాలా ఉత్కృష్టమైనది. ఇవాళ ఈ యొక్క సభల్లో భాగంగా ఈ యొక్క వ్యాఖ్యానం చేసి ఈ యొక్క దివ్యమైనటువంటి వాక్కును అందించినటువంటి శ్రీ దివి లక్ష్మీ దివి నరసింహ దీక్షితుల గారిని ప్రసంగించవలసిందిగా కోరుతూ ఉన్నాను. నమస్కారం.
దివి నరసింహ దీక్షిత్. ఆంధ్రత్వం ఆంధ్ర భాషా చ నాల్పస్య తపసః ఫలం అని ఒక తమిళ దేశానికి చెందినటువంటి మహాపండితుడు అప్పయ్య దీక్షితుల వారు పలికారు. అంటే లోకంలో ఆంధ్రత్వం అంటే తెలుగువాడిగా పుట్టటం, అలాగే తెలుగు భాష మాట్లాడటం, ఈ రెండూ కూడా నాల్పస్య తపసః ఫలం అంటే అది స్వల్పమైన తపస్సుకు ఫలితం కాదుట, మహాతపస్సుకు ఫలితాలట ఈ రెండూ కూడా. కాబట్టి ఒక తెలుగువాడుగా పుట్టడమే కాదు, తెలుగు భాషలో మాట్లాడటం, తెలుగు భాషలో సాహిత్యాన్ని సృష్టించటం, తెలుగు భాషలో ఉండే కమ్మదనాన్ని ఆస్వాదించటం, తెలుగు సంస్కృతిని చక్కగా జీవితంలో ఆచరించడం, ఇవన్నీ కూడా తపస్సు యొక్క ఫలితాలు. కాబట్టి సాధారణమైనటువంటివి కావు అని మన తెలుగువాడు పొగిడితే అది మామూలే అవుతుంది, మనం మనం పొగుడుకున్నట్టు అవుతుంది. అలా కాకుండా తెలుగువాడు కాకుండా అది ఒక తమిళనాడుకు చెందినటువంటి మహాపండితుడు అలా వర్ణించడం, ప్రశంసించడం అది గొప్పతనం. అటువంటి తెలుగుదనాన్ని, ఆంధ్రత్వాన్ని, ఆంధ్ర సంస్కృతిని, ఆంధ్ర భాషా సాహిత్యాలకున్న గొప్పతనాన్ని చాటి చెప్పటం కోసం, మళ్ళీ మనం మర్చిపోతూ ఉంటే వాటిని గుర్తు చేయటం కోసం, భావితరాల వాళ్లకు ఈ స్ఫూర్తిని అందించటం కోసం చేసేటువంటి ఒక గొప్ప యజ్ఞమే ఈ prapancha telugu mahasabhalu అనేవి. ఇవి మూడవ prapancha telugu mahasabhalu జరుగుతున్నాయి. గతంలో రెండు జరిగినాయి. ఇక్కడ ఆంధ్ర రాష్ట్రము విడిపోయిన తరువాత వచ్చిన పరిణామాలలో ఇప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మూడవ prapancha telugu mahasabhalu ఇక్కడ అమరావతిలో, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అయినటువంటి అమరావతి సీమలో, గుంటూరు నగరంలో, గుంటూరు నగరానికి సమీపంలో ఉండేటువంటి శ్రీ సత్యసాయి స్పిరిచువల్ సిటీ ప్రాంగణంలో ముప్పై ఎకరాల సువిశాల ప్రాంగణంలో జరుగుతూ ఉన్న ఇవాళ రెండవ రోజు ఈ సభలు, వేడుకలు ఐదు వేదికల మీద జరుగుతున్నాయి. ప్రధాన వేదిక మీద ప్రధాన కార్యక్రమాలు జరుగుతూ ఉంటే ఇంకా నాలుగు వేదికలు, వాటిల్లో ఒకటి ఆధ్యాత్మిక వేదిక. ఈ ఆధ్యాత్మిక వేదిక ముందు నిలబడి ఇప్పుడు మేము మాట్లాడుతూ ఉన్నాం. ఈ ఆధ్యాత్మిక వేదిక చాలా విశిష్టమైంది. ఎందుకంటే భాషా సాహిత్యాలు అన్నీ జరుగుతున్నాయి, కానీ ఇది అలా కాదు. మనిషికి ఎదుగుదలకి, వాడి ఔన్నత్యానికి ఒక ఆధ్యాత్మికమైన చైతన్యం కావాలి. అది తెలుగు వాళ్ళకి ఉంది. అసలు మన తెలుగు వాళ్ళంటే ఆధ్యాత్మిక చైతన్యం కలిగిన అనేకమైన పుణ్యక్షేత్రాలు, శివక్షేత్రాలు, విష్ణు క్షేత్రాలు, ఇంకా అనేక క్షేత్రాలు, అనేక పుణ్య నదులు, ఇంకా అనేక మన గొప్ప సంస్కృతి అన్నీ ఉన్నాయి కదా. ఇటువంటి వాటితో ఉన్నటువంటి ఈ ఆంధ్రదేశం యొక్క గొప్పతనాన్ని తెలియజేసే విధంగా ఆధ్యాత్మిక వేదిక పైన నిత్యము ఉదయం పూట వివిధ దేవతా కళ్యాణాలు, నిన్న శ్రీనివాస కళ్యాణం, ఇవాళ శివ పార్వతీ కళ్యాణం, రేపు వల్లీ దేవసా దేవసేనా సమేత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం జరగబోతోంది రేపు. ఇలా ఆధ్యాత్మిక వేదిక పైన కళ్యాణాలతో పాటు ఆధ్యాత్మిక ప్రవచనాలు, అలాగే శాస్త్రీయ సంగీత కచేరీలు, ఇంకా అనేకమైనటువంటి విశేషాలు జరుగుతూ ఉన్నాయి. వీటన్నింటినీ కూడా అందుకుని తెలుగు జాతి, తెలుగు యువత స్ఫూర్తిని పొంది మన సంస్కృతి సంప్రదాయాలతో వీళ్ళందరూ కూడా ప్రపంచంలో అత్యున్నతమైనటువంటి వ్యక్తులుగా చక్కగా రాణించాలి అని చెప్పి లక్ష్యం. ఈ లక్ష్యం ప్రయాణంలో, ఈ యజ్ఞంలో అందరినీ ఆహ్వానిస్తోంది ఈ వేదిక. ఈ రోజున ఇక్కడ జరిగినటువంటి శివపార్వతీ కళ్యాణం కూడా త్రిలింగ దేశం ఇది. అంటే ఇక్కడ మూడు శివక్షేత్రాలు అద్భుతమైనవి ఉన్నాయి. శ్రీశైలం, అలాగే ద్రాక్షారామం, ఇప్పుడు మనకున్న అమరావతి అమరేశ్వర స్వామి. ఈ క్షేత్రాలు కలిగినటువంటి ఈ త్రిలింగ ప్రదేశంలో ఈరోజు శివపార్వతీ కళ్యాణం జరిగింది. ఇక తెలుగు వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు. అలాగే సమస్త దేవతా అనుగ్రహంతో అందరూ కూడా చక్కగా వెలుగొందాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాం.
గురువుగారు, ఇప్పుడున్న మన జనరేషన్లో అసలు తెలుగు అనేది మర్చిపోతున్నారు. తర్వాత మన ట్రెడిషనల్స్ కానీ పూజలు కానీ అలా అన్నీ మర్చిపోతున్నారు కదా. ఇప్పుడు దీనివల్ల మన జనరేషన్కి మీరు ఏం అందించాలనుకుంటున్నారు?
మర్చిపోతున్నారు అంటే ఎప్పుడు మరపు జరుగుతుంది మామూలుగా మానవ మానవుడికి. వాటిని అంటే ఒక వస్తువును మర్చిపోతున్నామంటే ఆ వస్తువుతో మనకి సంబంధం చాలా కాలం అయితే మర్చిపోతాం. ఒక వ్యక్తిని మర్చిపోతున్నామంటే ఆ వ్యక్తితో పరిచయం కూడా మనం మర్చిపోయేంత కాలం గ్యాప్ వచ్చిందనమాట, అంటే ఎడబాటు వచ్చిందనమాట. అలాగే నువ్వు అన్నదమ్మా, సంస్కృతిని మర్చిపోతున్నామంటే ఆ ఎడబాటు, ఆ గ్యాప్ వస్తుందన్నమాట. ఆ గ్యాప్ని పూడ్చటం కోసం, ఆ వచ్చినటువంటి ఆ మధ్యలో వచ్చినటువంటి ఎడాన్ని తగ్గించటం కోసమే ఈ సభలు. ఈ సభల యొక్క ప్రయోజనం అది. అంతేగాని వాళ్ళు ఎందుకు మర్చిపోతారు? మర్చిపోరు. ఆ పిల్లలతో సహా అందుకే రమ్మంటున్నారు. నిన్నంతా కూడా అక్కడ జరిగినవి స్కూల్ పిల్లలు, ఇంజనీరింగ్ కాలేజీ పిల్లలు, వీళ్ళు కోలాటాలు వేశారు, అలాగే రకరకాల సాంస్కృతిక కార్యక్రమాలు చేశారు. ఇక్కడ ఆధ్యాత్మిక వేదిక దగ్గరికి పిల్లలతో సహా పెద్దవాళ్ళు వచ్చారు. కాబట్టి ఇవన్నీ కూడా నువ్వు అన్నట్టమ్మా ఈ రకమైనటువంటి సంస్కృతి సంప్రదాయాలు మర్చిపోకుండా, భాషా సాహిత్యాలు మర్చిపోకుండా చేసే గొప్ప ప్రయత్నమే ఇది. ఇది మన చేతుల్లోనే ఉంది.
మీరు అడిగిన ప్రశ్నకి బాధ్యులు ఎవరు అనేది ఒకటి ఆలోచించాలి. బాధ్యులు ఎవరంటే తల్లిదండ్రులు, పిల్లలు కాదు. ఎందుకంటే చందమామ రావే జాబిలి రావే నిన్న సుప్రీంకోర్టు జడ్జి గారు అయినటువంటి పమిడి ఘంటం పమిడి ఘంటం నరసింహం గారు చెప్పారు, శ్రీ నరసింహం గారు చెప్పారు, మనం నీ నీరు పల్లమెరుగు నిజము దేవుడెరుగు, పరాయి సొమ్ము పాము వంటిది.
శ్రీ నరసింహ గారు.
ఇలాంటి చిన్న చిన్నటువంటి వాక్యాలతో మన యొక్క క్యారెక్టర్ బిల్డప్ చేసుకున్నాం మనం వృద్ధులమైనటువంటి నలభై యాభై ఏళ్ళు ఉన్నటువంటి వాళ్ళందరం కూడా. ఇవి తల్లిదండ్రుల యొక్క వైఫల్యంతో, వాళ్ళ యొక్క చేతకానితనంతో, ఏదో ఇంగ్లీష్ మీడియంలో ట్వింకిల్ ట్వింకిల్ అను, లేకపోతే ఎస్ పాపాలు నో పాపాలు ఇలాంటి వాటితో మనం పిల్లల్ని చెడగొడుతూ వాళ్ళ చేతికి మొబైల్స్ ఇస్తూ చేస్తున్నాం. ప్రతి ఒక్క తల్లి తండ్రి కూడా దీనికి బాధ్యులు. ఈ తెలుగు ఎందుకు మర్చిపోతున్నారు అనే దానికి మనం గనక విశ్లేషిస్తే తల్లిదండ్రుల బాధ్యత తొంభై తొమ్మిది శాతం ఉంది అని నేను మొహమాటం లేకుండా ఈ ఈ యొక్క మీ యొక్క ప్రశ్నకి, హసిని గారి ప్రశ్నకి చెప్తూ ఉన్నాను. సంతోషం.
ఇక్కడ పూజలు జరుగుతున్నాయి కదా! ఇప్పుడు పూజలు ఎలా అంటే పండితుల చేత చేపిస్తారా? లేకపోతే ఎన్ని రోజులు చేపిస్తారు? ఏమి విశిష్టత ఏంటి వీటి?
తెలుగు దేలయన్న దేశంబు తెలుగు, ఏను తెలుగు వల్ల బుండ తెలుగు కండ, ఎల్ర నృపుర ఎలుగ ఎరుగవే బాసాడి దేశ భాషలందు తెలుగు లెస్స. మూడవ prapancha telugu mahasabhalu ఇక్కడ జరుగుతున్నాయి. ఇప్పుడే మా దీక్షితుల వారు, అప్పయ్య దీక్షితుల వారు తెలుగు భాష ఔన్నత్యాన్ని కొనియాడారు అని చెప్పారు. అంతేకాదు, దేశాన్ని ఏలినటువంటి చక్రవర్తి అయినటువంటి శ్రీకృష్ణదేవరాయలు కూడా తెలుగు భాషను దేశ భాషలలో ఎక్కడా లేదయ్యా, అంత అద్భుతమైనటువంటి భాష అని అన్నారు. తెలుగు లెస్స అన్నారు. అంటే తీ తేనెతో మాగిన తీయ మామిడి కన్నా తెలుగు భాష అనేటువంటిది చాలా సౌందర్యవంతమైనది అని అంటారు. వాస్తవంగా ఇవాళ మీరు అడిగిన ప్రశ్నకి మరిచిపోవటం, తెలుసుకోకపోవటం మన పిల్లల యొక్క దురదృష్టం. ఎందుకంటే దీనిలో అద్వితీయమైనటువంటి జీవన విధానానికి, జీవితంలో ఎదుర్కోబోయేటువంటి సమస్యలకి పరిష్కార మార్గాలు అనేకమైనవి ఉన్నాయి, మనకు అందించారు పెద్దలందరూ కూడా. ఇక మీరు అడిగినటువంటి రెండవ ప్రశ్న, ఈ ఆధ్యాత్మిక వేదిక మీద నిన్న శ్రీనివాస కళ్యాణం, ఇవాళ శివ కళ్యాణం జరిగింది. దానితో పాటుగా కొంత ఆధ్యాత్మికమైనటువంటి సంబంధమైనటువంటి కీర్తనలు, సంగీతానికి సంబంధించినటువంటి అంశ రూపంలో ఇక్కడ గానం చేయటం జరిగిందనమాట. అయితే వైదికంగా జరిగేటువంటి కళ్యాణ ప్రక్రియనంతా కూడా ఆయా ఆలయాలలో విశిష్టమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి ఆగమ పండితులు వచ్చి ఇక్కడ నిర్వహించారు. ఆ నిర్వహించినటువంటి ఆ విధానంలో స్వామి వైభవాన్ని, కళ్యాణ వైభవాన్ని, ఈ రెండింటి యొక్క విధానం ద్వారా మనం పొందే ప్రయోజనాన్ని మేము వ్యాఖ్యానం ద్వారా ప్రజలకందరికీ కూడా అందించాం.
అంతేకాదు, కలౌ సంకీర్త్య కేశవం అన్నట్టుగా వచ్చినటువంటి వాళ్ళందరి చేత కూడా నామ సంకీర్తన అనేటువంటిది కూడా జరిపించడం జరిగింది. అది పిల్లల చేత, పెద్దల చేత, అందరి చేత జరిగింది. వెరసి ఈ ప్రపంచ తెలుగు మహాసభల వేదికకి సమగ్రమైనటువంటి శక్తిని, పుష్టిని, అలాగే రాబోయే రోజుల్లో మనం అనుకుంటున్నటువంటి మన పిల్లలలో కలిగేటువంటి మార్పులకు శ్రీకారం కాగలదు. తెలుగు భాషా సౌందర్యాన్ని, తెలుగు భాషా ఔన్నత్యాన్ని గుర్తించి అందరూ కూడా తప్పనిసరిగా నేర్చుకోవాలి అనేటువంటి ఒక నిబంధన భగవంతుడు అనుగ్రహించాలి అని చెప్పి మేము ప్రార్థన చేస్తూ ఈ కార్యక్రమాల్లో అన్వయిస్తున్నాం. Thank you.